చాలా బాగుందండి. మనకు కావాల్సిన చాలా సదుపాయాలు చేస్తున్నారు. అలాగే హౌసింగ్ కూడా బాగా ఇస్తున్నారు. పదివేల హౌస్లు మా గుడివాడలోనే ఇచ్చారంటే చాలా గొప్పతనంగా మేము అను అనుభవిస్తే కూడా మేము ఉన్నాము. రెండోది ఏంటంటే మరి వాటర్ స్పెషాలిటీస్ కానీ వాటర్ కానీ ఇవి కానీ బాగానే వస్తున్నాయి. మరి నాలుగేళ్ల పాలనలో మన చంద్రబాబు నాయుడు గారు చాలా బాగా చేస్తున్నారు అనేది మా అభిప్రాయం.
అంటే గుడివాడకి పట్టిసీమ నీళ్ళు వస్తాయన్న నిజంగా వచ్చినాయా మరి?
వచ్చినాయి కదండి, రాబట్టే ఈ సంవత్సరం పంటలు కూడా పండినాయి అనేది రైతులు చెబుతున్నారు. ఎన్టీ రామారావు గారి కాన్సెప్ట్లో తెలుగుదేశమే తప్ప రావాలనేది మా ఆలోచన. వస్తేనే ఈ ప్రాజెక్టులు కానీ ఇవి కానీ తర్వాత కంటిన్యూ అవుతాయి అనేది మా దృష్టి.
అంటే బీసీ అన్నారు కదా, తెలుగుదేశం పార్టీ బీసీలకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తుంది అంటారు, నిజమేనా? అంత ఇంపార్టెన్స్ ఇస్తుందా మరి?
ఇవ్వబట్టే కదండి వాళ్ళు మళ్ళీ నేను అక్కడనే రికమెండ్ చేస్తేనే మూడు వందల మందికి వాళ్ళకి ఇల్లు ఇచ్చారు అంటే మరి బీసీలకు చేసినట్టే కదండి. చేస్తున్నారండి, బీసీలకు చేస్తున్నారు, బాగా చేస్తున్నారు. విషయం జనాలకు మట్టుకి ఇవాళ పదివేలు ఇళ్ళు వచ్చినాయి అంటే పదివేల ఇళ్లలో కూడా చంద్రబాబు నాయుడిని పొగిడేవారే కానీ కించపరిచేవాళ్ళు లేరు. దాంట్లో వర్క్ ఏమైనా తేడా ఉందంటే వర్క్ ఏం తేడా లేదనేది అందరూ సర్టిఫై చేయగలమండి.
పొగిడే వాళ్ళు అంటే కావాలని వార వాళ్ళ కార్యకర్తలకి ఇచ్చారా లేకపోతే మామూలుగా ఇచ్చారా అందరికీ?
అసలు జనరల్గా అందరికీ ఇచ్చారండి. ఇంకా మీకు లేదా మీరు పెట్టుకోండి అనే పరిస్థితిలోనే మాట్లాడారు కానీ మీరు మీరు వైసీపీ లేకపోతే మీరు ప్రజారాజ్యమా ఇంకో రాజ్యం అని ఎవరు అడగలేదండి. లేదు మాకు ఇల్లు లేదు అని ప్రతి వాళ్ళు అడిగిన వాళ్ళకి లేదు అనుకోకుండా అందరికీ రాశారండి, అందరికీ ఇచ్చారు.
జగన్ అంటున్నాడు బీసీని చంద్రబాబు మోసం చేస్తున్నాడని.
మోసం చేస్తున్నారు ప్రతి వాళ్ళు అంటారండి. చేసే వాళ్ళని చూసి చేయని వాళ్ళు ఎప్పుడూ అంటూనే ఉంటారు, చేయలేదు చేయలేదను, లేకపోతే చేస్తే ఇంకా చాలలేదను. ఇవన్నీ సహజంగా మనకు జరిగే విషయాలే. అయితే ఏంటంటే అట్లా కాకుండా అసలు న్యాచురల్గా మనం చూడాలి అంటే ఇవాళ ఇల్లు ఇల్లు కాడి నుంచి ఆదరణ పథకాల కాడి నుంచి మరి ఈ చంద్రన్న పథకం ద్వారా ఇవాళ గిఫ్ట్లు పండగ గిఫ్ట్లు కూడా ఇవాళ అందినాయండి, మా అందరికి కూడా అందినాయి. మరి అట్లా అందడం అంటే ఇవాళ గొప్ప కదా.
మరి అమరావతి ఎప్పుడైనా వెళ్ళారా మరి?
అమరావతి వెళ్ళలేదండి, వెళ్ళాలనే కోరిక. దానికి కూడా బాబు టూర్ వేస్తానంటున్నారు, వేస్తే కనుక వెళ్తాం మేము.
అంటే ఏం కట్టలేదు అంటున్నారు కదా చాలామంది అసలు, మరి అపోజిషన్ వాళ్ళు అంటున్నారు ఏం కట్టలేదు అసలు, అమరావతి గ్రాఫిక్స్లో చూపించేస్తున్నారు అంటున్నారు.
గ్రాఫిక్లో ఇప్పుడు ప్రతిదీ గ్రాఫిక్లో చూపిస్తే జనాలకి తెలుస్తుంది కదండి. ఇవాళ కాకపోతే రేపైనా దొంగతనం బయటపడుతుంది. గ్రాఫిక్లో చూపిస్తున్నారు అనే మాట ఉట్టి మాట అండి, అది గిట్టనోళ్ళు అనే మాట. కానీ వాస్తవంగా జరుగుతున్నాయండి, వర్కులు జరుగుతున్నాయి.